NETI DHARANI NEWS కి స్వాగతం. రాష్ట్రంలో బంగాళాఖాతంలో ఏర్పడ్డ పెను తుఫాన్ కాకినాడ తీరం దాటే సమయంలో తీవ్రమైన గాలులు, సముద్ర కెరటాలు భారీగా వచ్చి ఆస్తి నష్టం కలుగజేసే విధంగా ఈ మొంథా తుఫాన్ ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరిక మేరకు రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంది. అందులో భాగంగా యు కొత్తపల్లి మండలం ఉప్పాడ గ్రామంలో మత్స్యకారులు నివసించే ఇంటింటికి అధికారులు, జనసేన పార్టీ నాయకులు వెళ్లి తుఫాన్ తాకిడికి మీరందరూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల్లో వెళ్లి జాగ్రత్తగా ఉండాలని, మీకు భోజన సౌకర్యం, తాగునీరు, మందులు ఉచితంగా అందజేస్తారని అధికారులు, రాజకీయ నాయకులు తెలిపారు. తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉంటుందని ప్రభుత్వ సూచన సలహాలు పాటించాలని వారు తెలిపారు. ముంచుకొస్తున్న మొంథా తుఫాన్ కారణంగా మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని, అప్రమత్తంగా ఉండాలని వారికి తీర ప్రాంతంలో బహిరంగ ప్రచారం చేయించారు. ఈ కార్యక్రమంలో Pithapuram circle inspector G Srinivasarao, police sub inspector of police Kothapalli G Venkatesh, police సిబ్బంది మరియు జనసేన పార్టీ నాయకులు తెలకంశెట్టి వెంకటేశ్వరరావు, గంటా విజయ్ కుమార్, సూరాడ నాగేశ్వరరావు, మత్స్యకార సోదరులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఆ సందులో వెళ్తారా?
సముద్రం ఒడ్డునే ఉందండి.
మగవాళ్ళు ఉంటే మగవాళ్ళు ఉంటారు, పిల్లలు ఉన్నారా?
ముందుగా వెళ్ళండి అమ్మ, వెళ్ళండి అమ్మా,
మీరు రండి, సర్దుకుని రండి.
వెళ్ళండి. రెండు ఒక రోజు ఏమి లేకపోతే ముందుగానే వెళ్ళండి. తీర ప్రాంత ఇప్పుడు ఆ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు, భోజనాలు పెడుతున్నారు, అన్ని పెడుతున్నారు, సుఖంగా పడుకో. ముందుగా వెళ్తే ప్లేసులు దొరికితే పడుకున్నా.
ముందుకెళ్తే మంచి ప్లేస్, ఫ్యాన్ కింద పడుకోవచ్చు.
ముందుగా వెళ్ళండి. ఫ్యాన్ అది దొరుకుతుంది. ఇక్కడ అందులో ఉంటా రేపు వచ్చేస్తాం.
ఎంతమంది వస్తారు ముగ్గురు వస్తారు?
వాళ్ళు వెళ్ళి
ఉన్నటువంటి ఈ అలలు తాకిడి వల్ల, ఈ గాలి వల్ల ఈ ఇళ్ళన్నీ కూడా ఈ చాలా పాత పడినటువంటి పురాతనమైనటువంటి ఇళ్ళు కనిపిస్తున్నాయి. అలాగే తాటాకు గుడిసెలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ ఇంట్లో ఉన్నటువంటి ఎవరైతే ఓల్డ్ ఏజ్ ఉన్నటువంటి, ఎవరైతే కొంచెం ముసలివారు, అలాగే చిన్నపిల్లలతో ఉన్నటువంటి తల్లులు, అలాగే లేడీస్ అందరూ కూడా మీ యొక్క సామాన్లు కూడా భద్రం చేసుకుని ఇళ్ళకి తాళాలు వేసేసి అందరూ కూడా ఈ షెల్టర్ హోమ్స్ ఏ అయితే ఉన్నాయో, స్కూల్స్ కానీ కాలేజీ కానీ, అలాగే ఉన్నటువంటి కళ్యాణ మండపాల దగ్గరికి రావాలనేటువంటిది మీకు అందరికీ కూడా మా పోలీసు వారి తరపున, రెవెన్యూ వారి తరపున, అన్ని డిపార్ట్మెంట్ ద్వారా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఖచ్చితంగా మీరందరూ కూడా షెల్టర్ హోమ్స్లోకి వచ్చి షెల్టర్ తీసుకోవాల్సిందిగా మేము ప్రార్థిస్తున్నాం.
నా పేరు గంటా విజయ్ కుమార్ గారు. అయితే ఇక్కడ మత్స్యకారు నాయకులందరూ ప్రతి మాయపట్నం, సూరడపేట, అలాగే జగరాజపేట, అలాగే పాతీది, కొత్తపేట ఏరియాలన్నీ తిరగడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళడం జరిగింది. అయితే ప్రతి ఇంటికి మేము పవన్ కళ్యాణ్ ఆదేశాలు తీసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి, అమ్మ మీరు సురక్ష ప్రాంతానికి మీరు వెళ్ళాలి, అలాగే అక్కడ భోజనాలు, అలాగే కొన్ని షట్టర్లు, 17 షట్టర్లు ఏర్పాటు చేశారు పోలీసు వారు, అలాగే మన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు సహకరించి వాళ్ళతో మేము ముందుగా వెళ్తాం. ప్రతి ఇంటికి వెళ్ళి, గడప గడపకి వెళ్ళి, అమ్మ మీరు కొంచెం ఇబ్బందులు, గాలి 120 కిలోమీటర్ల గాలి వేగంతో వస్తుందని చెప్తున్నారు, అలాగే మీరు ముందుకు తరలించబడాలని చెప్పేసి మేము వాళ్ళకి చెప్పడం జరిగింది. ఒక్కొక్కరు ఇప్పుడు కొంచెం వాళ్ళు ఒక్కొక్కరు
తీర ప్రాంతాల్లో ఉండేటటువంటి ఇళ్ళకి కూడా వెళ్ళి నిన్న సాయంత్రం నుంచి మరి ఇప్పుడు మరి వాళ్ళకి తుఫాను తాకిడి ఎక్కువ ఉంది, మన తీరం దాటే పొజిషన్లో 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వేస్తున్నాయి, అలల తాకిడి పెరుగుతుంది, మీరు సురక్షిత ప్రాంతాలకి తరలించి అలాగే పునర్వాస కేంద్రాలు ఏర్పాటు చేసి అక్కడికి మరి భోజన సౌకర్యాలు అన్నీ కూడా మరి మహిళలకి కానీ మా జెంట్స్ కానీ అందరూ కూడా ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా శుభ్రంగా అన్ని ఏర్పాట్లు చేసామని చెప్పి అక్కడ తరలించమని ఆటోలు మరి పెట్టి ముందు చెప్పడం జరుగుతుంది ప్రతి ఇంటికి వెళ్ళి. అదేవిధంగా మరి వాళ్ళందరూ కూడా మేము గంటల్లో వెళ్తాం, భోంచేసి వస్తామని చెప్తున్నారు. అదేవిధంగా మరి పోలీసు వారు, రెవెన్యూ వారు, అలాగే దీనికి సపరేట్గా మరి మన పవన్ కళ్యాణ్ గారు మన పంచాయతీరాజ్ డైరెక్టర్ గారిని, కలెక్టర్ గారిని, స్పెషల్ కలెక్టర్ గారిని వేసి మన ఫిషర్మెన్ల గురించి, వీళ్ళ ఒక యోగక్షేమాల గురించి అన్ని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ వాళ్ళని సుఖంగా తీర ప్రాంతానికి చేర్చి సుఖంగా చూడాలని చెప్పి మరి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక దృష్టి పెట్టారు దీని మీద. అదేవిధంగా మరి మన వాళ్ళందరూ కూడా, మన కార్యకర్తలందరూ కూడా కళ్యాణ్ గారికి చెప్పినట్టుగా అందరికీ చెప్పి వాళ్ళని పునర్వాస కేంద్రాలకు చేర్చి మరి వాళ్ళ బాగోగులు చూసుకుని మనం ఈ 3 రోజులు కూడా తుఫాను ఉండేంత వరకు కూడా మరి వాళ్ళు కూడా ఉండి పనిచేయాలని చెప్పి.
మాము ఎంత చెప్పినా వెళ్ళకపోవడానికి ఒక అవకాశం అండి. వెళ్తున్నాం, వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు అన్నది ప్రజల్లో కొంచెం ఊహ వచ్చింది. వచ్చిన తర్వాత ఈవేళ కూడా నిన్న నుంచి కూడా వెళ్ళి మేము బతిమాలడం, వాతావరణం చూస్తే బాగలేదు, మీరు అందరూ వెళ్ళాలి, వెళ్ళకపోతే కుదరదు, వెళ్ళాలి కంపల్సరీ అని చెప్పి ఇవాళ సీఏ గారు, రెవెన్యూ డిపార్ట్మెంట్, మన వెంకటేశ్వర గారు ఎత్తున, మన విజయ్ గారు ఎత్తున, వీళ్ళందరూ ద్వారా వాళ్ళ త్రీలోనూ వాళ్ళందరూ బతిమాలడం, వాళ్ళందరూ శిరస ప్రాంతాలకి పంపించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఇంకా ఎవరైనా ఉండిపోయిన వాళ్ళని కూడా ప్రయత్నం చేసి సురక్షిత ప్రాంతాలకి వెళ్ళేటట్లు మేము చేస్తామని చెప్పేసి మేము మరీ మరీ కోరుకుంటూ చేస్తాం.